ఆధునిక సాంకేతిక యుగంలో మనందరం ఉన్నాం. ఏ ఇంటికి వెళ్ళినా రకరకాల అలంకరణలు, ఆకర్షణీయమైనటువంటి రంగులు మరియు పెద్ద పెద్ద గృహాలు. లివింగ్ ఏరియాలో మనం గమనిస్తే ప్రతి గోడకు ఆకర్షణీయమైనటువంటి చిత్రాలను మనం చూస్తాం. వ్యక్తులు మరియు సమాజంలో గొప్పగా ఉన్న వారితో, పెద్దలతో దిగినటువంటి ఫోటోలు మనం చూస్తాం. 1 లేదా 2 దశాబ్దాలు కనుక మనం వెనుకకు వెళితే ప్రతి గృహంలో కూడా కుటుంబ ఫోటోను తప్పకుండా మనం గమనించే అవకాశాలున్నాయి. మరికొన్ని కుటుంబాలలో మరణించినటువంటి పెద్దల యొక్క ఫోటోలను మనం గమనిస్తాం. ఎండిపోయిన దండనైనా మనం చూసే భాగ్యం అయితే కలుగుతుంది. అటువంటి సంస్కృతి దాదాపు అంతరించిపోతున్నటువంటి క్రమంలో మనం ఉన్నాం. No more family photos. మనం గనుక వాట్సాప్ స్టేటస్లు గమనిస్తే ఫ్యామిలీ ఫోటో పెట్టుకునే వ్యక్తులు ఎంతమందో మీరే నేడు గమనించవచ్చు. తాము వెళ్ళినటువంటి ప్రదేశాల గురించో, లైవ్ అప్డేట్స్ ఇవ్వటమో, లేదా దిగినటువంటి సెల్ఫీలో ఇటువంటిదే తప్ప ఎక్కడా కుటుంబాన్ని లేదా అటువంటి ఔన్నత్యాన్ని తెలిపేటటువంటి ప్రదర్శన ఎక్కడా కూడా కనిపించకపోవటం దురదృష్టకరం. కనుక నేడు మనందరం సెల్ఫీ కల్చర్లో, ఇంకా చెప్పాలి అంటే సెల్ఫిష్ కల్చర్లో ఉన్నామని చెప్పవచ్చు. అంతా ఇండివిజువల్, ప్రతిదీ ఇండివిజువాలిటీ. పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సంస్కృతి ఇప్పుడు మనందరికీ మన గృహాల్లో, మన కుటుంబాల్లో ప్రత్యక్షంగా చూసే స్థితికి మనం చేరాం. Individual is to be respected, a much quoted statement in the world today. ఈ యొక్క నేపథ్యంలో, స్వార్థ ప్రపంచపు నేపథ్యంలో, వ్యక్తిగతం అని ఆలోచించేటటువంటి నేపథ్యంలో నేడు క్రిస్మస్ తరువాత వచ్చేటటువంటి ఆదివారాన్ని పవిత్ర కుటుంబానికి అంకితం చేస్తూ తిరుసభ ధ్యానించమని మనల్ని ఆహ్వానిస్తుంది. ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం వల్ల సుదూరంగా ఉన్నటువంటి వారిని మనం పరామర్శించగలుగుతున్నాం, వీడియో కాల్స్ ద్వారా యోగక్షేమాలు తెలుసుకోగలుగుతున్నాం మరియు ఈ యొక్క గ్లోబుకి ఆవల ఉన్నటువంటి వ్యక్తుల యొక్క స్థితిగతులు తెలుసుకోగలుగుతున్నాం. కానీ ఒకే కప్పు కింద ఉన్న వ్యక్తుల మధ్య సంబంధాలు లేవనే చెప్పాలి. ఒకవేళ ఉన్న రోజు రోజుకి బలహీన పడిపోతున్నాయి అనేది మాత్రం నిత్య సత్యం. టీవీ సీరియల్స్లో మనం చూసేటటువంటి ప్రతి 5 నిమిషాలకు ఒక టెన్షన్ క్రియేట్ చేసి దాని గురించి మరిన్ని 2 వారాల పాటు కొనసాగించే సంస్కృతి నేడు మన యొక్క జీవితాల్లో కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఒక సమస్యను లేదా సమస్యను గురించి ఆలోచిస్తూ ఇతరులు నా గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారేమో అని అపోహపడి ఉన్నటువంటి సంబంధాలు బీటలు వారుతుండటం స్వయంగా అనుభవిస్తూ కూడా ఉండవచ్చు. చుట్టపు చూపుగా వచ్చినటువంటి వ్యక్తులను కూడా కొన్ని క్షణాలు లేదా నిమిషాలు మాట్లాడిన అనంతరం ఎవరి పనిలో వారు లేదా తమ చేతిలో ఉన్నటువంటి గ్యాడ్జెట్ వంక తమ యొక్క చూపులు వెళ్ళటం మీకు ఉదాహరణగా చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను. 2 ఉదాహరణలు మచ్చుకు నేడు గమనిస్తే, ఒక చిన్న అమ్మాయి సాయంత్రం తన యొక్క తండ్రి గేట్ తీసుకుని లోనికి రావడం గమనించి పరిగెత్తుకుని వెళ్ళి చంకనెక్కుతుంది. పని ఒత్తిడి వల్ల అసహనంతో కాస్త చిరాకు పడుతూ తండ్రి లోనికి వెళ్తాడు. కూడా పరిగెత్తినటువంటి ఆ యొక్క పాప తండ్రిని ఒక ప్రశ్న అడుగుతుంది, రోజుకు నువ్వు ఎంత సంపాదిస్తావు అని. సంపాదనను గురించిన ప్రశ్నలు పురుషులు అంతగా స్వీకరించరు. అయిష్టంగా ఏదో చెప్పాలి కాబట్టి 1000 రూపాయలు అంటూ తాను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క అమ్మాయి తన యొక్క గదిలోనికి వెళ్లి తాను దాచినటువంటి ఆ యొక్క గల్లా పెట్టెను తెరచి ఉన్నటువంటి మొత్తాన్ని తీసుకుని వచ్చి తండ్రికి ఇస్తూ, రేపు నువ్వు సెలవు పెట్టి ఈ యొక్క డబ్బులు తీసుకుని నాతో సమయాన్ని గడుపుతావా అని అడుగుతుంది. Will you spend time for me అని ప్రశ్నించుకునే లేదా అడిగించుకునే స్థితికి నేడు మనం వచ్చి ఉన్నాము అని చెప్పడం బాధాకరం. రెండవ ఉదాహరణ, ఒక తల్లి ఆగమన కాలమంతా అనగా 4 వారాలు క్రిస్మస్ కొరకు ఆన్లైన్లో ఆఫ్లైన్లో అదే పనిగా షాపింగ్ చేసి 24వ తారీఖు వరకు కావలసిన సరంజామా అంతా సమకూర్చుకుందట. ఇక బిడ్డల గురించి చివర్లో ఆలోచించి 24 మధ్యాహ్నం 2-3 గంటల్లో వారి యొక్క షాపింగ్ పూర్తి చేసిందట. తమ యొక్క పనులు, తమ యొక్క అలంకరణ, తమ యొక్క అందచందాలు, ఇలా సొంత ఆనందాన్ని, సొంత ప్రపంచాన్ని ఏర్పరచుకుని దాంట్లోనే జీవించేటటువంటి పెద్దలు, తల్లులు, తండ్రులు ఉన్నారు. ఏ తల్లిదండ్రులను అడిగినా తమ పనంతా కూడా బిడ్డల కొరకే, వారి కోసమే మేము ఇంత ఇబ్బంది పడి ఇంత శ్రమ పడుతున్నామని చెప్పేటటువంటి వారు ఉన్నారు. ఉదాహరణలు పెద్దలకు వ్యతిరేకంగా ఉన్నా మనం సమాజంలో ఎక్కువ శాతం ఇటువంటి సందర్భాలనే మనం ఎదుర్కొంటున్నాం. పిల్లల కొరకు మాత్రమే పనిచేస్తున్నటువంటి వారు పిల్లలకు తగిన సమయాన్ని ఇవ్వలేకపోవటం దురదృష్టకరం. పెంపకం అంటే కేవలం వస్తువులను, వసతులను ఇవ్వటం కాదు. It's not mere providing makes a parent a parent. ఇలా తల్లిదండ్రులు మరియు పిల్లలు అందరూ కూడా తమ యొక్క స్వంత ప్రపంచాన్ని ఏర్పరచుకొని ఒకే కుటుంబంలో ఇన్ని ప్రపంచాలు కలిసి ఉన్నాయి అంటే అది ఎంతవరకు మమేకమై ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరికి వారు తమ యొక్క ప్రపంచాన్ని పెంచుకుంటూ పోతున్నారు, కానీ ఈ యొక్క తల్లిదండ్రులు లేదా బిడ్డలు అనేటటువంటి కుటుంబం దగ్గరకు మాత్రం రావటం లేదు. మరి పవిత్రమైన కుటుంబం ధ్యానం మనకు ఏ విధంగా ఉపయోగపడాలి? ప్రతి కుటుంబం కూడా సమాజంలో హోదా, ఆర్థిక అభివృద్ధి, పేరున్నటువంటి ఉద్యోగాలు లేదా తమ యొక్క బిడ్డలు ఉన్నత చదువులకు విదేశాలకు వెళ్ళటం, ఇటువంటి లక్ష్యాలను మాత్రమే ముఖ్యంగా దిగువ లేదా మధ్యతరగతి కుటుంబాలు లక్ష్యాలుగా కలిగి ఉన్నాయి. ఆనాడు మరియా యోసేపులు యేసు ప్రభు తమతో లేడు అన్న విషయాన్ని ఒక లోటుగా భావించి దేవాలయానికి తిరిగి ప్రయాణం చేస్తున్నారు. ఆయన దేవాలయంలో విద్యావంతుల మధ్య ఉండటాన్ని వారు గమనిస్తున్నారు. నేడు తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలు ఏ విషయంలో నిమగ్నమై ఉన్నారు, ఎటువంటి వ్యక్తులతో సంబంధాన్ని కలిగి ఉన్నారు, ఎటువంటి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు పెంచుకుంటున్నారు, ఎటువంటి వ్యసనాలకు గురి అవుతున్నారు, ఎటువంటి నైపుణ్యాలు పెంచుకుంటూ ఉన్నారు, ఇవన్నీ గమనించే సమయం తల్లిదండ్రులుగా ఉన్నదా లేదా? Are the parents content with providing mere things and money? నాణ్యానికి మరొక వైపు ఉన్నటువంటి బిడ్డల దృష్ట్యా మనం గమనిస్తే కేవలం తమకు కావలసినది తల్లిదండ్రులు ఇస్తే చాలు, ఆ తరువాత స్నేహితులు, విలాసాలు, సినిమాలు అంటూ గడిపేటటువంటి బిడ్డలు నేడున్నారు. తల్లిదండ్రుల ఉనికిని నిజంగా నేడు బిడ్డలు కోరుకుంటూ ఉన్నారా? ముఖ్యంగా యువత తమ యొక్క భవిష్యత్తు, తమ యొక్క కెరియర్ ఎలా ఉండాలి, ఎటువంటి లగ్జూరియస్ లైఫ్ భవిష్యత్తులో కలిగి ఉండాలని ఆలోచన చేస్తున్నారు. మరికొందరు అప్పనంగా వచ్చినటువంటి ఆస్తిని కానీ వస్తువులను కానీ దుర్వినియోగం చేసుకోవటము మనం గమనిస్తున్నాం. కుటుంబంలో ఒకరికొకరు సమయాన్ని ఇవ్వకపోవటం వల్ల ఇటువంటి ఎన్నో పెనుభూతాలు ప్రవేశించే అవకాశం ఉంది. నేటి మొదటి పట్టణంలో తల్లిదండ్రుల పట్ల ఉండవలసినటువంటి విధి విధానాలు చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. మరొక అంశాన్ని నేడు ఆలోచన చేద్దాం. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు లేదా తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల మనసులలో కొన్ని విషయాల్లో విషపు బీజాలను నాటుతూ ఉన్నారు. తల్లిదండ్రులకు లేదా పెద్దలకు ఎవరితోనైనా మనస్పర్ధ, శత్రుత్వం ఉన్నట్లయితే వారిని గురించి ఎల్లప్పుడూ బిడ్డలకు చెడును చెబుతూ ఉన్నటువంటి అగాధాన్ని పెంచుతూనే ఉన్నారు. తద్వారా తమ యొక్క శత్రుత్వం లేదా పగ, ద్వేషం బిడ్డలకు కూడా పంచుతూ ఉన్నారు. విశ్వాసం, ప్రేమ, మన్నింపుకు బదులు శత్రుత్వాన్ని మనం వంశానికి కొనసాగింపుగా ఇస్తున్నాము అంటే తల్లిదండ్రులుగా తమ యొక్క విశ్వాస జీవితానికి ఎంత నిబద్ధతను చేకూర్చుతున్నారో ఆలోచించుకోవాలి. క్రమం తప్పకుండా బిడ్డలను దేవాలయానికి తీసుకువెళ్ళటం, కుటుంబంతో కలిసి కూర్చొని ప్రార్థించటం, జపమాల వంటివి చెప్పటం, ఇటువంటి ఆధ్యాత్మిక అలవాట్ల ద్వారా మనం దేవునిపై విశ్వాసాన్ని పెంచటమే కాదు, పెద్దలుగా బిడ్డలకు ఆదర్శవంతమైనటువంటి వారిగా మారే అవకాశాలు కూడా చాలా. ఈ యొక్క పవిత్ర కుటుంబ పండుగ ద్వారా యేసు మరియ యోసేపులు దైవత్వంలో ఎదిగినటువంటి విధానం ప్రతి కుటుంబానికి కూడా ఆదర్శం కావాలని నేడు ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా పలు కారణాల చేత విడిపోయినటువంటి కుటుంబాలను, జీవిత భాగస్వామిని కోల్పోయినటువంటి వ్యక్తులను, వారి యొక్క బిడ్డలను, తల్లిదండ్రులు లేని కారణం చేత అనాథలుగా ఎన్నో చెడు అలవాట్లకు లోనైన బిడ్డలను జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. వేధింపులకు గురి అవుతున్న వారిని, ప్రసవం ద్వారా అనాథలుగా వదిలివేయబడ్డ చిన్నారులను ఈ యొక్క పవిత్ర కుటుంబానికి సమర్పించుదాం. దైవభక్తి, సోదర ప్రేమ, మన్నింపు ఈ యొక్క గుణాలు ప్రతి కుటుంబంలో కూడా వెలువిరియాలని, క్రైస్తవత్వం కుటుంబాల ద్వారానే వెదజల్లబడుతుందని విశ్వసిస్తూ ప్రార్థించుదాం. శుభాకాంక్షలు.